Please do subscribe to Prajabheri News Channel.
Four five seconds సరిపోద్దా?
ఈ నెల ఇరవై ఒకటి నుంచి పదవ తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో మాస్ కాపీయింగ్ అరికట్టాలని అదనపు కలెక్టర్ గారికి పీడిఎస్యు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా సెంటర్స్, పదవ తరగతి సెంటర్స్ కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు కుమ్మక్క ఈరోజు లక్షల రూపాయలు ఈరోజు చేజారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మాస్ కాపింగ్ మాస్ కాపింగ్ని వెంటనే అరికట్టాలి. ఈరోజు మాస్ కాపింగ్ని అరికట్టకపోతే ఈరోజు ఆ మంచిగా చదువుకునే విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ర్యాంకుల కోసం, మార్కుల కోసం ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థలు కక్కుర్తి వాళ్ళు ఈరోజు సెంటర్లతో పరీక్ష సెంటర్లతో కుమ్మక్కవుతున్నారు. అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలు నిబంధనలకు విరుద్ధంగా ఈ సంవత్సరం నుంచే విద్యార్థులకు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు రాయితీలు చూపెట్టి ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ అనే పేరుతో ఈరోజు అడ్మిషన్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ అనుమతి లేని విద్యా సంస్థలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేనిచో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.